అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు చివరి భాగం. రచయిత జంపాని శివగారు. విక్రమ్ తనకి మాటలు చెప్తూ సంధ్యకి ముద్దులు పెడుతూ తనని సొంతం చేసుకునే పనిలో ఉంటాడు. అందరూ ఎప్పటికో కబుర్లు చెప్పుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ లాయర్ గారు ఉదయమే రావడంతో విక్రమ్ లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు. అందరూ హాల్లోకి వచ్చి ఏమైంది విక్రమ్, ఇప్పుడు లాయర్ ఎందుకు వచ్చాడని గిరిధర్ గారు అడిగితే, అది బాబాయ్ ఇక్కడ ఉన్న పొలాలన్నీ ఇక్కడ రైతుల పేర్ల మీద రాయమని చెప్పాను, అలాగే ఇక్కడ ఉన్న ఆస్తులు కొన్ని అమ్మేసి ఒక హాస్పిటల్ కట్టిద్దామని అనుకుంటున్నా అని విక్రమ్ అంటాడు. అదేంటి విక్రమ్, ఆల్రెడీ కట్టించావు కదా, ఇంకా ట్రస్టులు కూడా ఉన్నాయి, మళ్ళీ ఒక హాస్పిటల్ ఎందుకు అని గిరిధర్ గారు అంటుంటే, హాస్పిటల్ కట్టడమే మంచిది, చాలామంది వైద్యం అందక చాలా నరకం అనుభవిస్తున్నారు, అలాంటి వాళ్ళకి హాస్పిటల్లో వైద్యం ఫ్రీగా జరిగితే అంతకన్నా సంతోషం ఉండదు కదా బాబాయ్, అందుకే హాస్పిటల్ కట్టిద్దామని అనుకుంటున్నా, అలాగే అక్కడికి వచ్చే ప్రతి పేద రైతుకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి, ఇదే హాస్పిటల్ యొక్క లక్ష్యం అని అంటాడు విక్రమ్. విక్రమ్ మాటలకి అందరూ సంతోషపడడంతో లాయర్ గారు కొన్ని నోటీసులు తేవడంతో వాటి మీద విక్రమ్ సంధ్య సంతకాలు చేసి అక్కడ ఉన్న రైతులకి ఆ డాక్యుమెంట్స్ని ఇస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విక్రమ్ సంధ్యాని నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి దీవించి సంతోషంగా అక్కడి నుంచి వాళ్ళ ఇళ్లకు చేరుకొని ఆ రోజు ఆనందంగా పండుగ జరుపుకుంటారు. లాయర్ గారు వెళ్ళిన తర్వాత పూజారి గారు అక్కడికి వచ్చి, విక్రమ్ బాబు రేపు మంచి ముహూర్తం అలాగే అని రానా, కావ్య ఇంకా మోహన్ సీతాలకు రేపు మంచి లగ్న ముహూర్తం కూడా ఉంది, గుడిలోనే పెళ్లి ఏర్పాట్లు చేశానని చెప్పడంతో విక్రమ్ సంతోషిస్తూ, సంతోషం, మేము అందరం రేపు సమయానికి వచ్చేస్తామని రానా వైపు చూస్తాడు విక్రమ్. విక్రమ్ అంత తొందరగా పెళ్లి ఏర్పాట్లు చేస్తాడని ఊహించని రానా ఆనందంగా విక్రమ్ హత్తుకొని thank you very much, మీరు నిజంగా మా లైఫ్కి కొత్త వెలుగు తీసుకొచ్చారని రానా చెప్తూ ఉంటే అంత లేదు ఊరుకో అని విక్రమ్ రానాని పక్కకి జరిపి కావ్య వైపు చూసి మీకు ఓకేనా అని అడుగుతాడు. కావ్య సంతోషంగా thank you అండి అని చెప్పడంతో అందరూ సంతోషంగా మారిపోతారు. నెక్స్ట్ డేకి కావాల్సిన పూజ ఏర్పాట్లన్నీ చేసుకొని ఆ రోజు రాత్రి తొందరగానే అందరూ నిద్రలోకి జారుకుంటారు. తెల్లవారుజామున 4 గంటలకే లేచిన సంధ్య విక్రమ్ని కూడా లేపుతూ తొందరగా స్నానం చేయండి, గుడి దగ్గరికి వెళ్ళాలి కదా అని అంటుంది. విక్రమ్ లేచేసరికి సంధ్య రెడీ అయ్యి పట్టుచీర కట్టుకొని అందంగా రెడీ అయి ఉంటుంది. నువ్వు ఎప్పుడు లేచావే అని అడుగుతాడు విక్రమ్ సంధ్యని చూస్తూ ఆశ్చర్యంగా. నేను ఎప్పుడో లేచాను, కానీ ముందు మీరు లేవండని విక్రమ్ని వాష్రూమ్లోకి పంపించి సంధ్య కిందకి వచ్చి అందరినీ కూడా నిద్ర లేపుతుంది. అందరూ తొందరగా రెడీ అయ్యి రండి, టైం అవుతుంది పూజకని చెప్పేసి రానాకి మోహన్కి మంగళ స్నానం చేయించాలని వాటి ఏర్పాట్లలో ఉంటుంది. కావ్యని సీత వాళ్ళ ఇంటికి పంపించి అక్కడ సీతకి కావ్యకి మంగళ స్నానం ఏర్పాట్లు చేయిస్తారు. అందరూ రెడీ అయ్యాక మోహన్కి రానాకి మంగళ స్నానాలు చేయించాక వాళ్ళకి పెళ్లి కొడుకు బట్టలు ఇచ్చి తొందరగా ఇవి వేసుకొని రండని సంధ్య వాళ్ళకి చెప్పేసి కిచెన్లోకి వెళ్తుంది. విక్రమ్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి సంధ్య హడావిడి చూస్తూ ఇది ఎంత పని చేస్తున్నా ఇంత కూడా అలుపు రాదు దీనికి, పని చేస్తూనే ఉంటుందని ముద్దుగా సంధ్యను తిట్టుకుంటూ సంధ్య వైపే చూస్తూ ఉంటాడు. కిరణ్ విక్రమ్ పక్కన కూర్చొని ఏంట్రా నా చెల్లెలికి సైట్ కొడుతున్నావా అని అడుగుతాడు. అవునరా, అది మన జీవితాల్లోకి రావడమే సంతోషం, మన జీవితాల్లోకి వెలుగుని తీసుకొని వచ్చింది అని విక్రమ్ సంధ్య వైపే చూస్తూ కిరణ్తో మాట్లాడుతూ ఉంటాడు. అంతలో రానా మోహన్ ఇద్దరు కూడా పెళ్లి కొడుకు బట్టల్లో రావడంతో అందరూ కూడా వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. సంధ్య అక్కడికి వచ్చి ఇదిగో ఇక్కడికి రండి అని అంటూ ఇక్కడికి వచ్చి కూర్చోమని వాళ్ళకి చెప్పి నిత్యకి బాస్కం ఇచ్చి ఇద్దరికి కట్టు అని చెప్పి సంధ్య వాళ్ళ కాళ్ళకి పారాని రాయబోతుంటే విక్రమ్ కోపంగా సంధ్య అని అరుస్తాడు. సంధ్య దడుచుకొని ఏమైంది విక్రమ్ గారు, ఎందుకంత కోపంగా అరుస్తున్నారు, ఇప్పుడు ఏం జరిగిందని అయోమయంగా అడుగుతుంది. సంధ్య నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు వాళ్ళ కాలు పట్టుకోవడం ఏంటి అని విక్రమ్ కొంచెం కోపంగా అరవడంతో సంధ్య నవ్వుతూ ఏమీ కాదు, వాళ్ళు నాకు అన్నయ్య లాంటి వాళ్ళు, ఎవరూ లేని వాళ్ళకి చేస్తే మనకి మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు, అయినా పెళ్లి టైంలో ఇలాంటివన్నీ చాలా ముఖ్యమండి అని సంధ్య చెప్తుంది. విక్రమ్ కోపంగా సంధ్య వైపే చూస్తూ చూడు సంధ్య, నువ్వు నా భార్యవి, నా భార్య ఒకరి కాలు పట్టుకోవడం నాకు నచ్చదు, అర్థమవుతుందా అని కోపంగా అంటాడు. సరే అని సంధ్య విక్రమ్ కోపానికి భయపడుతుంది. సాక్షి అన్నయ్య ఇప్పుడు ఏమైంది, ఎందుకంత కోపం, వదిన నువ్వు సైలెంట్గా ఉండని సాక్షి ముందుకు వెళ్ళి మోహన్ ఇంకా రానా కాళ్ళకి తను పారాని రాస్తుంది. అందరూ బయలుదేరి గుడికి చేరుకోవడంతో కావ్య సీతాలను రెడీ చేసి డైరెక్ట్గా గుడికే తీసుకొని వస్తారు. విక్రమ్ సంధ్య అమ్మవారికి అభిషేకం చేసి హోమం జరిపించాక పూజ ముగించడంతో దాన్ని తర్వాత మోహన్ రానా వాళ్ళ పెళ్లి ముహూర్తం రావడంతో అమ్మవారి గుడిలోనే వాళ్ళకి పెళ్లి జరిపిస్తారు. ఇరు జంటలు సంతోషంగా అక్కడ ఉన్న పెద్దవాళ్ళ కాళ్ళకి కూడా నమస్కారం చేసి మోహన్ ఇంకా రానా జంటలుగా విక్రమ్ దగ్గరికి వచ్చి ఆశీర్వదించడని వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయబోతుంటే విక్రమ్ వాళ్ళని అడ్డుకొని ఏం చేస్తున్నారు మీరు అని కోపంగా అంటాడు. మీరు లేకపోతే మా పెళ్ళిళ్ళు జరిగేవే కాదు అందుకనే అని వాళ్ళు తడబడుతూ ఉంటే అలా ఏం అవసరం లేదు, ఇప్పుడు మనమంతా ఒక ఫ్యామిలీ అని విక్రమ్ అంటాడు. పూజారి గారు విక్రమ్ బాబు ఈరోజు సాయంత్రం మీరు అమ్మాయి ఇక్కడే గుడిలో నిద్ర చేయండి అని చెప్తారు. సరే అని అంటే మిగిలిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోవడంతో సంధ్య విక్రమ్ అక్కడే గుడిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రమ్ సంధ్య వైపు చూసి ఇప్పుడు నీకు సంతోషమేనా, మనకిప్పుడు చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, వీళ్ళంతా మన ఇంట్లోనే ఉంటారు, ఇప్పుడు నీకు హ్యాపీయే కదా అని విక్రమ్ అడుగుతాడు. సంధ్య తన మనసులో ఉన్న బాధ విక్రమ్ తీసేసినట్టుగా అవును అని చిన్నగా నవ్వుతుంది. సంధ్య మనసులో ఎప్పుడు అనుకుంటుంది, నాకు ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటే బాగుండు అని. కానీ రాజ్యం వాళ్ళు తనని ఎప్పుడూ కూడా బాధ పెడుతూనే ఉంటారు. అందుకే సంధ్య అలా అనుకుంటూ ఉండేది. విక్రమ్ సంధ్యాలు ఇలా మాటలు మాట్లాడుకుంటూ ఉండగా ఎప్పటికో అక్కడే గుడిలోనే వాళ్ళు నిద్రలోకి జారుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ విక్రమ్ వాళ్ళు అక్కడి నుంచి పొద్దున్నే నిద్రలేచి గుడి పక్కనే ఉన్న కోనేట్లో స్నానం చేసి మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకుని ఇంటికి బయలుదేరుతారు. అక్కడ నుంచి సిటీకి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటే కిరణ్ విక్రమ్ దగ్గర వచ్చి, విక్రమ్ నీతో మాట్లాడాలి అర్జెంట్ అని చెప్తాడు. అక్కడ సంధ్య లేకపోవడంతో చెప్పరా ఏమైందని విక్రమ్ అడుగుతుంటే మనకు ఒక కేసు వచ్చిందని విక్రమ్ చెప్తాడు. సరే మనం అర్జెంటుగా అక్కడికి వెళ్దాం, ముందు అందరినీ హైదరాబాద్ తీసుకొని వెళ్ళిపోతే మనం ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోవచ్చని విక్రమ్ అంటాడు. నేను ఆ పని మోహన్ ఇంకా రానా వాళ్ళు ఉన్నారు కదా, మన ఫ్యామిలీకి తోడు వాళ్ళు తీసుకొని వెళ్తారులే అని కిరణ్ అంటాడు. సరే అని విక్రమ్ సంధ్య రూమ్లోకి రావడం చూసి కిరణ్ వెళ్ళిపోతే విక్రమ్ సంధ్యని దగ్గరికి తీసుకొని, నేను అర్జెంట్ వర్క్ మీద ఊరు వెళ్తున్నాను, నువ్వు మన ఇంటికి మోహన్ వాళ్ళతో వెళ్తావు కదా అని విక్రమ్ అడుగుతాడు. సంధ్య నవ్వుతూ వెళ్తానని చెప్తుంది. సరే అయితే అని విక్రమ్ కిరణ్ వాళ్ళు ఆ కేసు పని మీద వేరే ఊరు వెళ్తారు. సంధ్య వాళ్ళు అందరూ కూడా ఇంచుమించు హైదరాబాద్ చేరుకుంటారు. అనగా స్వీటీ సత్య వాళ్ళ మనుషులు వాళ్ళ కార్లని ఆపేస్తారు. అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆశ్చర్యంగా ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. స్వీటీ వాళ్ళు తమని కిడ్నాప్ చేసేసరికి అప్పుడే రానా ఇంకా కృష్ణ మోహన్ కిట్టు మేము ఉన్నాం కదా మీరు భయపడకండి అని అంటూ ఆడవాళ్ళని కారులోనే ఉంచి వాళ్ళని దిగనివ్వకుండా వీళ్ళు కారు దిగి వాళ్ళని తుక్కు తుక్కుగా చితకొడుతూ ఉంటారు. స్వీటీ తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేసి సంధ్యని ఆ కారులో నుంచి బయటకు లాగుతుంది. స్వీటీని అక్కడ ఊహించని సంధ్య ఆశ్చర్యంగా నువ్వేంటిక్కడ అని అంటుంది. నిన్ను చంపేసి నీ ప్లేస్లోకి నేను వద్దామని అని స్వీటీ అంటూ తను తెచ్చిన కత్తితో సత్యని పొడుస్తుంది. ఇందులో సంధ్య కడుపులోకి కత్తి దిగకపోవడంతో ఆశ్చర్యంగా స్వీటీ పక్కకు చూస్తుంది. సంధ్య భయంతో కళ్ళు గట్టిగా మూసుకోవడంతో తన పక్కనే ఉన్న అతన్ని చూసి స్వీటీ భయంగా విక్రమ్ అని అంటుంది. సంధ్య స్వీటీ విక్రమ్ అనటమే ఆలస్యం, తన పక్కన ఉన్న విక్రమ్ని చూసి భయంగా విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విక్రమ్ సంధ్య వెన్ను నిమురుతూ ఆ కత్తిని స్వీటీ చేయిని మెలితిప్పుతూ, ఎంత ధైర్యం ఉంటే నా భార్య మీదకే కత్తెత్తుతావు నువ్వు అని విక్రమ్ కోపంగా స్వీటీ చెంపపైన కొడతాడు. స్వీటీ పక్కనే ఉన్న రాయి మీద పడి తన తలకి దెబ్బ తగిలి, నువ్వు దీనికోసం నన్నే తోస్తావా అని కోపంగా ఆ కత్తిని మళ్ళీ సంధ్య మీదకి తీసుకురావడంతో వెనకే వచ్చిన కిరణ్ స్వీటీని తన దగ్గర ఉన్న గన్తో కాలుస్తాడు. స్వీటీ బుల్లెట్కి కింద పడిపోయి అమ్మా అని అరుస్తూ ఉంటుంది. ఇంతలో స్వీటీ విక్రమ్ వైపు చూసి, నువ్వు లేని టైంలోనే మేము ప్లాన్ చేశాం కదా, మరి నీకు ఎలా తెలిసిందని స్వీటీ కోపంగా అంటుంది. ఈ ప్లాన్ వేసింది నువ్వే కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసింది నేను. మేము లేని టైంలోనే నువ్వు ఏమైనా చేయగలవని ముందే అంచనా వేశాము. అందుకే వేరే కేసు పని మీద ఇక్కడి నుంచి వెళ్తున్నామని చెప్పాం. కానీ నీకు ఆ విషయం ఎలా తెలిసిందో నాకు తెలుసు, అదంతా నేను వేసిన ప్లాన్ అని విక్రమ్ కోపంగా అంటాడు. విక్రమ్ కోపానికి భయపడి స్వీటీ నన్నేం చేయకండి అని అంటుంది. విక్రమ్ కిరణ్ వైపు చూసి తీసుకెళ్ళండి గెస్ట్ హౌస్కి అని అంటాడు. ఇంతకీ నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారో తెలుసా? సత్య కిరణ్తో మాట్లాడాడు. కిరణ్ నాకు వచ్చి చెప్తే నేనే సతితో పలానా అని చెప్పి అక్కడి నుంచి మేము వెళ్ళినట్టుగా ప్లాన్ చేశాం, ఇప్పుడు నువ్వు ఇలా చేశావని. విక్రమ్ అసహ్యంగా స్వీటీ వైపు చూస్తూ తీసుకొని వెళ్ళండి ఇంకా అని అంటాడు. విక్రమ్ సంధ్య భయపడిందని అర్థమై సంధ్య వెను నిమురుతూ ఉంటాడు. సంధ్య భయంగా విక్రమ్ వైపు చూస్తూ తనకి బుల్లెట్ తగిలింది కదా, ట్రీట్మెంట్ ఇప్పించండి అని తడబడుతూ చెప్తుంది. నువ్వేం కంగారు పడకు, మన గెస్ట్ హౌస్ దగ్గర స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తారని విక్రమ్ చెప్తూ సంధ్యని కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. కిరణ్ రానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా మీరు ఫైట్ చేసింది చాలే కానీ ఆ వచ్చే కారులో కూర్చోండి, మన వాళ్ళంతా చూసుకుంటారని అంటాడు. విక్రమ్ బాడీగార్డ్స్ అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ కూడా చిత్తు చిత్తుగా చేసి అందరినీ గెస్ట్ హౌస్కి తీసుకొని వెళ్తారు. అందరూ ఇంటికి చేరుకొని ఇంత పెద్ద ప్రమాదం తప్పింది అని అనుకుంటూ అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సంతోషంగా వాళ్ళు జీవితాలని గడుపుతూ ఉంటారు అందరూ. 5 సంవత్సరాల తర్వాత నిత్య కృష్ణ వైపు కోపంగా చూస్తూ ఎక్కడ నీ కొడుకు అని అడుగుతుంది. కృష్ణ అమాయకంగా మొహం పెట్టి ఏమో నాకేం తెలుసు, వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదని తడబడుతూ చెప్తాడు. సరే అయితే అని నిత్య కృష్ణ వెనుక ఉన్న వాళ్ళ కొడుకు విక్రాంత్ని బయటకు లాక్కొచ్చి ఎరా ఎన్నిసార్లు చెప్పాను నువ్వు దాన్ని ఏడిపించొద్దని, ఎందుకురా దాన్ని ఏడిపిస్తున్నావని నిత్య కోపంగా అరుస్తుంది. సంధ్య ఫాస్ట్గా అక్కడికి వచ్చి నిత్య ఏం చేస్తున్నావు, నా అల్లుడిని ఎందుకు కొడుతున్నావు, అయినా నీ మేనకోడల్ని నా అల్లుడు ఏమి ఏడిపించలేదు, అదే వాడిని ఏడిపిస్తుంది అని అంటుంది. సంధ్య చేతిలో ఉన్న 3 సంవత్సరాల పాపని చూస్తూ కోపంగా మారిపోయిన విక్రమ్ అమ్మ అది చేసింది ఏది నీకు కనిపించట్లేదు, అది నన్ను కొట్టింది అని చెప్తాడు విక్రాంత్. బుడ్డది ఏడుపు మొహం పెట్టి అత్త బావ గిచ్చింగ్ అని ముద్దు ముద్దు మాటలతో అంటుంది. అయ్యో నా బంగారం, వీడు నిన్ను గిచ్చాడా, వీడికి నేను పనిష్మెంట్ ఇస్తానులే కానీ ఇటురా, మీ అమ్మ కూడా వీడికే సపోర్ట్ చేస్తుందని సంధ్య చేతిలో ఉన్న ఆద్యని నిత్య తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా గారాబం చేసి చెడగొడుతున్నారు అని తిట్టుకుంటూ సంధ్య అక్కడే ఉన్న విక్రాంత్ని తీసుకొని బయటికి వచ్చేస్తుంది కోపంగా. విక్రాంత్ అత్త ఐస్ క్రీమ్ అని ముద్దుగా అడిగేతంతో సంధ్య ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ని ఒక చిన్న బౌల్లో వేసిచ్చి ఇక్కడే కూర్చొని తిను, మళ్ళీ ఆ రాకాసి వచ్చిందంటే నీ దగ్గర నుంచి లాక్కుంటుందని విక్రాంత్ని కిచెన్లోనే కూర్చోబెట్టి ఐస్ క్రీమ్ తినిపిస్తుంది. ఇంతలో విక్రమ్ వెనుక నుంచి వచ్చి నా కూతురికి ఐస్ క్రీమ్ పెట్టకుండా మీరు మాత్రమే తింటున్నారా అని కోపంగా అరుస్తాడు. వచ్చేశాడు నా రాక్షసుడు అని సంధ్య అంటుంటే విక్రమ్ సంధ్య నడుము మీద చేయి వేసి గట్టిగా ప్రెస్ చేయడంతో అబ్బా అని పెద్దగా అరుస్తుంది. విక్రాంత్ పక్కన ఏం జరుగుతున్నా పట్టించుకోకుండా ఐస్ క్రీమ్ని తింటూ ఉంటాడు. ఇంతలో సంధ్య పెద్దగా అరవడంతో ఏమైందత్తా అని అమాయకంగా అడుగుతాడు. సంధ్య విక్రాంత్ వైపు చూసి ఏమీ కాలేదు బంగారం, నువ్వు తిను, చీమ కుట్టిందని విక్రాంత్ వైపే చూస్తూ మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని కోపంగా అరుస్తుంది. ఇంతలో నిత్య కిచెన్లోకి వచ్చి అన్నయ్య చూడు వాడు దీనికి ఇచ్చాడంట, ఇది ఏడుస్తుందని నిత్య చేతిలో ఉన్న ఆద్యని విక్రమ్కి ఇస్తుంది. విక్రమ్ సంధ్య విక్రాంత్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. సంధ్య చూడండి నన్ను నా అల్లుడిని ఏమైనా అంటే అస్సలు బాగోదని కోపంగా అంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన కిరణ్ వాళ్ళు ఏమైందిరా హాల్లో వదిలేసి ఇలా కిచెన్లో గొడవ పెట్టుకుంటున్నారేంటి మీరు అని సాక్షి అడుగుతుంది.
ఏమయ్యేదేంటి, రోజు వీడు దీన్ని ఏడిపిస్తూనే ఉంటాడని నిత్య అంటుంటే సంధ్య కోపంగా నిత్య వైపు చూసి, చూడు నిత్య, నేను మీ అన్నయ్యకి భయపడతానేమో కానీ నీకు కాదు, ఇంకోసారి నా అల్లుడిని ఏమైనా అంటే మర్యాదగా ఉండదు అని సంధ్య విక్రాంత్ని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆద్య నిత్య వైపు చూసి, అత్త, అమ్మ, బావ నేను పోతా వాళ్ళ దగ్గరికని మారం చేస్తుంటే ఇది ఎంత చేడ్చినా మళ్ళీ వాళ్ళ దగ్గరికే వెళ్తుందని నిత్య కోపంగా ఆద్యని చూస్తుంటే విక్రమ్ ఆద్యని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. సాక్షి వాళ్ళు అబ్బాయి పిల్లలతో టైమే సరిపోతుందని అనుకుంటూ ఉంటుంది. అలా పిల్లల అల్లరితో సమయం గడిచిపోతూ ఉంటుంది. 2 సంవత్సరాల తర్వాత విక్రాంత్ చదివే స్కూల్లోని ఆద్యని కూడా స్కూల్లో జాయిన్ చేస్తారు విక్రమ్. ఆద్యని అప్పుడే స్కూల్లో వద్దని ఎంత చెప్తున్నా సంధ్య వినిపించుకోకుండా విక్రాంత్ చదివే స్కూల్లోనే జాయిన్ చేస్తుంది. ఇంట్లో విక్రమ్ సంధ్యని తిడుతూ ఉంటాడు. నేను చెప్పానా అప్పుడే స్కూల్లో వద్దని, అది చిన్నపిల్లని అరుస్తూ ఉంటాడు. అవును, మీ కూతురు చిన్నపిల్ల, దానికి 5 సంవత్సరాలు వచ్చాయి, ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేయకపోతే ఇంకెప్పుడు చదువుతుంది? ఇదంతా వదిలేయండి, మీరు నా మాట వింటాను అని చెప్పారు కాబట్టి నేను ఆద్యని స్కూల్లో జాయిన్ చేశానని సంధ్య అంటుంది. ఇంతలో విక్రమ్కి స్కూల్ నుంచి ప్రిన్సిపల్ కాల్ చేయడంతో విక్రమ్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అంటాడు. ప్రిన్సిపల్, సార్ అర్జెంటుగా మీరు స్కూల్కి రండి, మీ పిల్లలు ఏం చేశారో వచ్చి చూడండి అని అంటుంది. విక్రమ్ సంధ్య వైపు చూసి, పద స్కూల్ వాళ్ళు ఫోన్ చేశారు, విక్రాంత్ గాడు అక్కడ ఏం చేశాడో ఏంటో అని విక్రమ్ అంటుంటే, మీరు ఎప్పుడు వాడినే అంటారేంటి, మీ కూతురు ఏదో తక్కువైనట్టు అని సంధ్య అంటుంది. కృష్ణ నిత్య కంగారుగా విక్రమ్ వాళ్ళ రూమ్కి వచ్చి, అన్నయ్య స్కూల్ ప్రిన్సిపల్ ఫోన్ చేశారు అర్జెంటుగా రమ్మని అని చెప్పడంతో నాకు కూడా అని విక్రమ్ అంటాడు. విక్రమ్ వాళ్ళు కిందకి వెళ్ళేసరికి కిరణ్ వాళ్ళు విక్రమ్ వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ పదండి స్కూల్కి పోదామని కిరణ్ అంటాడు. విక్రమ్ కిరణ్ వైపు చూసి, అదేంటి నీకెవరు చెప్పారని అంటుంటే ఇంకెవరు చెప్తారు, నాకు స్కూల్ టీచర్ కాల్ చేసి చెప్పింది, కానీ మన పిల్లల్ని అందరినీ అదే స్కూల్లో జాయిన్ చేయడమే మనం చేసిన తప్పు, పదండి ముందు అని అందరూ స్కూల్కి వెళ్తారు. అందరూ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఆద్య అర్జున్ పక్క నిలబడి విక్రాంత్ వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. అందరూ కంగారుగా ఏమైంది మేడం, ఎందుకు కాల్ చేశారు అని అడిగితే, చూడండి సార్ మీ పిల్లలిద్దరూ ఎలా కొట్టుకున్నారో అని విక్రాంత్ అర్జున్ అని చూపిస్తుంది ప్రిన్సిపల్. అర్జున్ విక్రాంత్ మీద కంప్లైంట్ చేస్తూ సడన్గా ఎందుకు కొట్టుకున్నారు వాళ్ళు అని అడుగుతారు విక్రమ్. అడిగితే నాకేం తెలుసు సార్, ముందు వీళ్ళిద్దరినీ అడగండి అని అంటుంది ప్రిన్సిపల్. ఆద్య మాట్లాడుతూ, డాడీ అది విక్రాంత్ బావ అర్జున్ బావని కొట్టాడని అంటుంది. కిరణ్ అర్జున్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నేను వాడిని కొట్టలేదు డాడీ, వాడే ముందు నన్ను కొట్టాడు, నేను ఆదితో మాట్లాడుతున్నా అని నన్ను కొట్టాడు డాడీ అని అర్జున్ అమాయకంగా చెప్తాడు. అర్జున్ మాటలకు అందరూ విక్రాంత్ వైపే కోపంగా చూస్తే విక్రాంత్ మాత్రం యాటిట్యూడ్గా వాడు దాంతో మాట్లాడడం నాకు ఇష్టం లేదని, అది నాతో తప్ప ఇంకెవరితోనూ మాట్లాడకూడదని విక్రాంత్ కోపంగా అంటుంటే నిత్య కోపంగా కృష్ణ వైపే చూస్తుంది. కృష్ణ నిత్య వైపు చూస్తూ, ఎందుకు ఇప్పుడు నువ్వు నా వైపు అంత కోపంగా చూస్తున్నావు, నేనేం చేశానని అమాయకంగా మొహం పెట్టి అడిగితే అంతా నీ బుద్ధులే, నీ పొగరే అంతా వీడికి వచ్చింది, ముందు నిన్ను తంతే కానీ వీడికి బుద్ధి రాదని కోపంగా అరుస్తుంది. ప్రిన్సిపల్ అయోమయంగా వీళ్ళ అందరి వైపు చూస్తూ, చూడండి, మీ పిల్లల్ని వేరే స్కూల్లో జాయిన్ చేయండి, మా స్కూల్లో మీ పిల్లలు మాత్రం వద్దు. వామ్మో, ఏంటి వీళ్ళతో మామూలు టార్చర్ కాదు మాకు, మీరు ఎలా వీళ్ళని భరిస్తున్నారో ఏంటో కానీ అని ఆవిడ కోపంగా అరుస్తుంది వాళ్ళ మీద. అది విన్న సంధ్య కోపంగా, ఏంటే తెగ వాగుతున్నావు, నా పిల్లల్ని అంటున్నావు, ఇంకోసారి నా పిల్లల జోలికి వచ్చావంటే నీకు మర్యాదగా ఉండదు, అసలు నీ స్కూలే లేకుండా చేస్తా, ఇంకోసారి నా పిల్లల్ని ఏమైనా అంటే అని కోపంగా అరుస్తుంది. విక్రమ్ నవ్వుతూ, ఫస్ట్ టైం సంధ్య అంత ధైర్యంగా మాట్లాడుతుంటే అక్కడ ఉన్న అందరికీ కూడా నవ్వు వస్తుంది. సంధ్య విక్రమ్ వైపు తిరిగి 5 మినిట్స్లో ఈ స్కూల్ విక్రాంత్ పేరు మీద ఉండాలని ఆర్డర్ వేసినట్టుగా చెప్పడంతో విక్రమ్ కిరణ్ వైపు చూస్తాడు. కిరణ్ ఓకే అన్నట్టుగా ఒక కాల్ చేయడంతో 5 మినిట్స్లో ఆ స్కూల్ విక్రాంత్ పేరు మీదకి మారుతుంది. అక్కడే ఉన్న ప్రిన్సిపల్ జాబ్ కూడా పోయి అలాగే వీళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తూ బిక్కమొహం వేసుకొని, సార్ ప్లీజ్ మీ గురించి తెలియక మాట్లాడాను, నా ఉద్యోగం నాకు ఇప్పించండి బ్రతిమలాడుతుంది. సంధ్య విక్రాంత్ని ఇంకా అర్జున్ని తీసుకొని బయటకు వచ్చేస్తే విక్రమ్ మీకు వేరే చోట జాబ్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వండి అని చెప్పేసి అందరినీ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. అలా పిల్లలు అందరి అల్లరి గొడవలతో వాళ్ళ రోజులు చాలా సంతోషంగా గడిచిపోతూ ఉంటాయి. విక్రమ్ ఇటు తన బిజినెస్ని చూసుకుంటూ తనకి ఎంతో ఇష్టమైన తన వృత్తిని కూడా చేస్తూ తనకి కేసు వచ్చినప్పుడు పూర్తి సమయాన్ని ఆ కేసుకే కేటాయిస్తూ అతనే స్వయంగా అక్కడికి వెళ్ళి సాల్వ్ చేసి వచ్చి అటు ప్రొఫెషన్ని ఇటు ఫ్యామిలీని అన్నిటినీ కూడా సమానంగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాడు. సంధ్యని ప్రేమగా చూసుకుంటూ తన జీవితాన్ని హ్యాపీగా గడిపేస్తూ ఉన్నాడు. అలా రోజులు సంతోషంగా గడుపుతూ ఉంటారు అందరూ. విక్రమ్ సంధ్య వాళ్ళ ప్రేమను పంచుకుంటూ ఆర్జని అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. ఇంతలో సంధ్యకి మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావడంతో తనని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటారు. 9 నెలల తర్వాత తనకి బాబు పుడతాడు. వాడి పేరు విక్రమ్ వాళ్ళ నాన్నగారి పేరు మహేంద్ర అని పెడతారు. కిరణ్కి కూడా అర్జున్ తర్వాత పాప పుడుతుంది. కిరణ్ సాక్షి ప్రేమలో నిత్యని పూర్తిగా మర్చిపోయి సాక్షి కిరణ్ ఇద్దరు కూడా సంతోషంగా వాళ్ళ ప్రేమని పంచుకుంటూ ఉంటారు. రానా కావ్య ప్రేమని ముందు అర్థం చేసుకోకుండా తర్వాత తన ప్రేమ వాల్యూ తెలుసుకొని రానా కావ్య ఇద్దరు హ్యాపీగా వాళ్ళ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉంటారు. కిట్టు సుప్రియ మాత్రం ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ వాళ్ళు సరదాగా టైం స్పెండ్ చేస్తూ ముగ్గురు పిల్లలతో హ్యాపీగా విక్రమ్ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ అందరితో సంతోషంగా కలిసిపోతారు. కృష్ణ రాధ చేసిన మోసం పూర్తిగా మర్చిపోయి నిత్యని తన ప్రేమలో బంధించి తన ప్రేమని నిత్యకు అందిస్తూ జీవితాంతం తనని సంతోషంగా చూసుకుంటాను అని మాటిచ్చి నిత్యని కష్టపెట్టకుండా చూసుకుంటూ ఉంటాడు. నిత్య మాత్రం ఎప్పుడూ నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావని కృష్ణతో గొడవ పడుతూనే ఉంటుంది. సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది అతనిని. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సంతోషంగా గడుపుతూ విక్రమ్ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ప్రతి చిన్న అకేషన్ని కూడా ఒక పెద్ద పండుగలా చేసుకుంటూ ఉంటారు అందరూ. విక్రమ్ సంధ్యతో హ్యాపీగా ఉంటాడు. ఒకరోజు విక్రమ్ టెర్రస్ మీదకి వెళ్ళి సంధ్యకు కాల్ చేసి టెర్రస్ మీదకి రా అని చెప్తాడు. 10 నిమిషాలు వస్తాను, ఇప్పుడే వీళ్ళిద్దరు నిద్రపోయారని చెప్పడంతో సరే అని విక్రమ్ అంటాడు. సంధ్య 10 నిమిషాల తర్వాత టెర్రస్ మీదకి వెళ్ళి విక్రమ్ భుజం మీద చేయి వేస్తుంది. విక్రమ్ ఆకాశంలోని చందమామను చూస్తూ అక్కడే ఉన్న ఉయ్యాల దగ్గరికి సంధ్యని తీసుకొని వెళ్ళి తను కూర్చొని తన ఒళ్ళో సంధ్యని కూర్చోబెట్టుకొని సంధ్య మొహం మీద పడుతున్న ముంగుర్లను సవరిస్తూ అలసిన సంధ్య మొహం చూసి, ఏమైంది, అలసిపోయావా ఈరోజు ఇంట్లో పనులు చేసి అని కోపంగా అంటాడు. సంధ్య చిన్న నవ్వుతో, లేదు, నేను ఎంత పని చేసినా మీరు ఇలా నన్ను దగ్గరికి తీసుకుంటే ఆ అలసటంతా నేను మర్చిపోతానని సంధ్య విక్రమ్ గుండెల మీద తలవాలు చెప్తుంది. ఇంట్లో అంతమంది పనివాళ్ళు ఉన్నారు కదా, నేను వంట చేయొద్దంటే వినవు, ఎందుకు ఎప్పుడు నువ్వే వంట చేస్తావని విక్రమ్ అంటుంటే, నాకు అలా ఇష్టం, అందరికీ నా చేత్తో వండి కడుపు నింపడం నాకు చాలా ఇష్టం అని అంటుంది. విక్రమ్ సంధ్య నడుము మీద చేయి వేసి, నాకు ఒక కోరిక ఉంది, తీర్చొచ్చు కదా అని అడుగుతాడు. సంధ్య విక్రమ్ వైపే చూస్తూ ఏంటది అని అడగటంతో, అదే నన్ను బావా అని పిలవ్వా అని అడుగుతాడు సంధ్యతో. సంధ్య విక్రమ్ అలా అడిగేసరికి తను సిగ్గుపడుతూ, అది నా వల్ల కాదు విక్రమ్ సార్ అని అంటుంది. విక్రమ్ సంధ్య వైపు చూసి, ప్లీజ్ బంగారం, ఒక్కసారి నా పిల్లవే, నీ నోటితో వినాలని ఉంది అని విక్రమ్ అంటుంటే సంధ్య సిగ్గుపడుతూ బావా అని పిలిచి విక్రమ్ గుండెల్లో మొహం దాచేస్తుంది. విక్రమ్ ఆనందంగా సంధ్యని కొంచెం దూరం జరిపి, నిజంగా పిలిచావా అని సంతోషంగా అడుగుతాడు. అవును అని తలూపుతూ ఇంకోసారి బావా అని పిలుస్తుంది. విక్రమ్ ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పెదవులని అందుకుంటాడు సంధ్యవి. ఇంకా ఇక్కడ మనకేంటి పని, మనం కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much. Me Rama.